నమస్తే నేను మీ అశోక్ కుమార్ వెల్కమ్ టు అవర్ ఛానల్ వాళ్ళం నేను వంశీ గారికి ఆయనకి జైలుకి బెయిల్కి చెప్పలేనటువంటి అవినాభావ సంబంధం అయితే మనకైతే అర్థమవుతున్నటువంటి విషయం ఆయన ఆల్రెడీ నూట నలభై రోజుల పాటు జైల్లో ఉండి వచ్చాడు అది ఏ విషయంలో అంటే ఓవర్ నైట్ ఇళ్ళ పట్టాలి మంచినాడు అంటే ఇల్లు లేని వాళ్ళకి ఇద్దాం మీకు అక్కడ ఇల్లు వచ్చదమ్మా మీ ఇంట్లో ఏడు ఓట్లు నా కదా ఏడు ఓట్లు కన్ఫామ్గా మనకే పడాలా ఈసారి కన్నా టీడీపీ వస్తే కన్ఫామ్గా అది మీకు దక్కదు అని చెప్పి ఆయన బ్లాక్మెయిల్ చేసినాడు అనుకోండి ఎమోషన్ బ్లాక్మెయిల్ చేశాడు అనుకోండి ఆ రకాల ఫేక్ పట్టాలు దాదాపు పదివేల పైన పుట్టించాడు ఈయన చూసి ఇన్స్పైర్ అయినటువంటి బందర్ నియోజకవర్గంలో ఇంకా కిట్టు అయితే ఉన్నాడు పేరు నాని కొడుకు అతను కూడా అదే పని చేసినాడు ఆ కేసులో ప్రస్తుతానికి వల్లంనేని వంశీ మోహన్ జైలుకు పోయించాడు నూట నలభై రోజులు వచ్చాడు ఇంకా కిట్టు పైన ఏ రోజు కేసు పడుతుందో మనకైతే తెలియనటువంటి సందర్భం అయితే ఈయన ఒక్కసారి ఆ కేసులో జైలు పోయిన తర్వాత పదుల సంఖ్యలో కేసులు పడినాయి ఇంకా ఈయన ఎవరైతే వేరే వాళ్ళు బెదిరించారో ఆ టోళ్ళందరూ వచ్చి కేసులు పెట్టడం మొదలు పెట్టారు ఈ క్రమంలో ప్రతి కేసుకి ఆయన అయితే అనుభవించినాడు ప్రస్తుతం అయితే బెయిల్లో ఉన్నాడు ఇంకా తుది తీర్పులు అయితే రావాల్సినటువంటి పరిస్థితి ఈ క్రమంలో చేసినటువంటి తప్పులు ఎక్కడికి బాగు కదా నేను అంటాను ఆయన ఏదో నారా లోకేష్ గారిని బూతులు తిట్టినారనో బాబు గారిని బూతులు తిట్టినారనో పవన్ కళ్యాణ్ గారిని తిట్టినారనో నేను చెప్పట్లా ఆయన చేసినటువంటి అవినీతి కార్యక్రమాల గురించి చెప్తున్నాను ఆయన చేసినటువంటి ఇంకో కొన్ని అవినీతి కార్యక్రమాలు వెలుగులోకి వచ్చాయి అదేంటంటే భూ కబ్జాలు చేశాడు అంటే చెప్పలేనంత గతంలో కూడా మనం కొన్ని వాదనలు వినేవాళ్ళం ఏదైతే అక్కడ గోదావరి ఆ పరివాహక ప్రాంతాలు ఉంటాయో కృష్ణ అక్కడ ఈ నీరు పారేదానికి అక్కడ మట్టి వాళ్ళు ఆ తువ్వినటు మట్టిని పక్కన గడ్డగా వాడేదానికి ఆ మట్టిని అక్కడికక్కడే వాడేవాళ్ళు ఇది గవర్నమెంట్ యొక్క రూలు కానీ ఆ మట్టిని మొత్తం తీసుకోపోయి అనే పేరుతో బయట ఎక్కడో అమ్మేసుకునేవాళ్ళు ఈయన కావచ్చు ఈయన స్నేహితుడు అయినటువంటి కొడలు నాని కావచ్చు ఇటువంటి కుంభకోణాలు అనేక చేశారు ఇంకా ఇసుక ఇసుక అనేది ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఈయన రూట్లో దానికి సంబంధించినటువంటి విషయాలు భూ కబ్జాలపై ఎంక్వైరీ విచారణకు ప్రత్యేక కమిటీ గన్నవరం పైన స్పెషల్ ఫోకస్ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం ఎమ్మెల్యే ఆర్లగడ్డ లేఖపై కలెక్టర్ ఆదేశాలు కమిటీ నివేదిక తర్వాత మళ్ళీ కేసులకు వంశీపై కక్షే అంటున్న వైసీపీ వర్గాలు ఇప్పటికే నూట నలభై జైల్లో ఉన్న వంశీ గనవరం భూకబ్జాల కేసులో రిమాండు ఫిబ్రవరిలో అరెస్ట్ అయ్యి జూలై చివరిలో రిలీజు ఎవరు కూడా పాపం ఉండేటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆడికి పోయి ఏమైనా పాపం అంటాడు అనుకుంటే అట్ట కాదు ఈయన అందగాడని చెప్పి అరెస్ట్ చేశారని చెప్పినటువంటి పరిస్థితి ఏది ఏమైనా కూడా కాలం జరిగే కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా పరివర్తన అయితే వస్తుందని మనం అయితే చెప్పచ్చు ఈయన అరెస్ట్ చేశారు అర్థమైంది తర్వాత కాలంలో మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశాక జగన్మోహన్ రెడ్డి గారు కలవలేదు ఎందుకంటే లాజిక్ ఏంటంటే ఇప్పుడు ఈ వలం లేని వంశీ మోహను సొంత ఎజెండాతో సొంత నియోజకవర్గంలో ఏమైనా అవినీతి చేస్తూ వచ్చాడు ఏమైనా విడదల రజని గారు కూడా ఏదైతే రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు సంబంధించిన వ్యవహారంలో సొంత ధనార్జన కోసం చేసినటువంటి పరిస్థితి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు పంపించట్లేదు వాస్తవంగా సో నీ ఎలాగో మళ్ళీగానే అధికారంలోకి వచ్చింటే వీళ్ళకైంటే మొట్టికాయలు పడింటికి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన కలవడానికి కారణం ఏంది అవినీతి కేసులో వీళ్ళు ఇరకపోయినారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా కనెక్షనే లేదు అవినీతిలో కాబట్టి ఆయన ఆ జైలు వరకు పోయి ఏమైంది బా ఏంది బా కథ ఏంది అని చెప్పి ఆయన విడుదలైన రోజు లేకుండా ఉంటే ఇంకో రోజు ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితిని మనం చూసాం కానీ మిథున్ రెడ్డిని ఎందుకు కలవలేదు అనేది ఓపెన్ లాజిక్ ఎవరంటే ఎవరు వచ్చి కింద బూతులు పెడతా ఉంటారు కదా కొంతమంది వాళ్ళని అయితే అడుగుతున్నా ఎందుకు మిథున్ రెడ్డి గారిని కలవలేదు అంటే ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్ లింక్ ఉంది మధ్య స్కామ్లో సో పైన ఉన్నటువంటి ప్రేమ మిథున్ రెడ్డి పైన లేదని చెప్పొచ్చా అలా ఏం లేదు మొత్తం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో లేరిగిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాయలసీమలో అన్నఫిషియల్ సీఎం ఎవరన్నా ఉన్నారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని చెప్పి గతంలో కూడా అనేక మార్లు మేము విన్నటువంటి పరిస్థితి సరే ఇంకా వంశీ వంశీమోహన్ గారి కేసుకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లంనేని వంశీకి మళ్ళీ జైలు తప్పదా భూములు కబ్జా కేసులో ఆయన అంత ఈజీగా వదలొద్దు అని కూటం ప్రభుత్వం అయితే డిసైడ్ అయినట్లయితే మనకు అర్థమవుతుంది వంశీ మొత్తం ఆక్రమణల హిస్టరీ తవ్వే పనిలో పెద్దలు పెద్దలున్నారు అంటే అవుననే తెలుస్తోంది తాజాగా సోమవారం గన్నవరం నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల ఆక్రమణలపై విచారణ కోసం ఓ కమిటీని కూటం ప్రభుత్వం నియమించింది నియోజకవర్గంలోని బాపులపాడు ఉంగుటూరు గన్నవరం మండలాల్లోని చెరువులు వాగులు ప్రభుత్వ భూములు ఆక్రమణపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం ఈ మేరకు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు రాసిన లేఖపై స్పందించి విచారణ కమిటీని నియమించారు జిల్లా కలెక్టర్ అయినటువంటి డికే బాలాజీ నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు ఆక్రమణపై పూర్తి వివరాలు సేకరించాలని కలెక్టర్ డికే బాలాజీ నిర్ణయం తీసుకున్నారు దీని బట్టి అర్థమైంది మనకి ఏదైతే రాశారో వాగులు వంకలు చెరువులు ఏ ఒక్క దాన్ని వదలలేదు గాక ప్రైవేటు భూములు ఎక్కడైతే ఉపయోగం ఉంటుందో అక్కడ పోయి వాళ్ళు బెదిరింపులు దిగేది ఆ ల్యాండ్ని తక్కువ రేటుకి కొనేది ఈ రకంగా అనేక భూకబ్జాలకు పాల్పడినాడు వాళ్ళని నేను అంశం అని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఒక కమిటీ అంటూ ఏర్పాటు చేసింది ఎవరంటే యార్లగడ్డ వెంకట్రావు గారు ఎవరైతే ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నారో ఆయన రాసిన లేఖ ఆధారంగా సో కలెక్టర్ గారు కూడా ముందుకొచ్చారు ఈ క్రమంలో ఎవరైతే భూములు పోగొట్టుకున్నారో ప్రతి ఒక్కరు కూడా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయొచ్చు లేకుండా ఉంటే ఆ కమిటీకి ఫిర్యాదు చేయచ్చు అని చెప్పి ఈ కూటం ప్రభుత్వం భరోసా ఇస్తుంది ఇంక మనం ఇందాక చెప్పినట్టు నూట నాలుగు రోజుల పాటు పదకొండు కేసుల్లో ఉన్నాడు దాంట్లో ముఖ్యంగా ఆ దొంగ పట్టాల కేసులు అయితే ఉండడం జరిగింది కాగా వంశీపై ఉన్న కేసులన్నిటిలో కావాలనే పీటీ వారెంట్లు వేసి మరీ జైల్లో సుదీర్ఘంగా ఉంచారని అప్పట్లో వైసీపీ నేతలు ఆరోపించారు కక్ష సాధింపులో భాగంగానే ఇదంతా చేశారని విమర్శించారు అయితే మళ్ళీ ప్రభుత్వం వంశీపై ఫోకస్ చేయడం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది చంద్రబాబు వంశీను పర్సనల్గా తీసుకుని ఉండి ఉండవచ్చు అన్న అనుమానాన్ని పలువురు వైసీపీ నేతలు వ్యక్తం చేయడం గమనార్హం అంత కక్షేగాన ఉంటే ఒకవేళ వలం లేని వంశీమోహనైంది అంతకంటే ముందు అమ్మట రాంబాబు కూడా అన్నాడు కదా అసెంబ్లీ సాక్షిగా సో తప్పులు చేసినప్పుడు ఎవరైతే ఆ విజిలెన్స్ దర్యాప్తులో దొరికిపోయినారో దొరికిన అనంతరం తదనంతరం ఇమ్మీడియట్గా అటువంటి వాళ్ళు పోతున్నారు కానీ సో ఈ లెక్కను చూస్తే అమ్మటి రాంబాబు గారు కూడా అతి త్వరలో జైలు పోయే అవకాశం ఉంది వీళ్ళు ఏదో రాసినట్టు కక్ష పూర్తిగానే ఈ ప్రభుత్వంగా వ్యవహరిస్తే జైలు పోయే వారి సంఖ్య వందల్లో ఉండి ఈ టైంకి సో ఈ ప్రభుత్వం వల్ల లేదు తప్పులు చేసిన వాళ్ళని శిక్షించడం ద్వారా ఆ చుట్టూరు ఏదైతే ఆ పరివారంలో ఉన్నటువంటి ప్రజలకి భరోసా కల్పించడమే మంచి ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు చేర్చడం ఈ యొక్క ప్రభుత్వం ధ్యేయమని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను ధన్యవాదాలు